ఎన్నో నాటకీయ పరిణామాల మధ్య సంజూ శాంసన్ చెన్నై సూపర్ కింగ్స్ కు ట్రేడ్ అయ్యాడు. సిఎస్కేలోకి వచ్చిన తర్వాత సంజూ శాంసన్ తొలిసారి తన స్పందన తెలియజేశాడు. ఐపీఎల్ 2026 మినీ వేలానికి ముందు రాజస్థాన్ రాయల్స్తో జరిగిన బ్లాక్ బస్టర్ ట్రేడ్ డీల్ ద్వారా సంజూ శాంసన్ చెన్నై జట్టులోకి చేరాడు. ఈ నేపథ్యంలో సిఎస్కే తమ సోషల్ మీడియా పేజీలో సంజూ తొలిసారిగా సిఎస్కే జెర్సీ ధరించిన వీడియోను విడుదల చేసింది. ఆ వీడియోలో సంజూ శాంసన్ చెన్నై జట్టులో చేరడం తనకు ఎంతో ప్రత్యేక అనుభూతిగా అనిపించిందని, ఈ క్షణం కోసం ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నానని చెప్పుకొచ్చాడు. ఎల్లో జెర్సీ ధరించే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నట్లు చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. ఈ ట్రేడ్తో చెన్నై సూపర్ కింగ్స్ సంజూ శాంసన్ను దక్కించుకోగా రాజస్థాన్ రాయల్స్కు రవీంద్ర జడేజా, శామ్ కరన్లను అప్పగించింది. గత ఆదివారం విడుదలైన ఐపీఎల్ మీడియా అడ్వైజరీ ప్రకారం ఈ ట్రేడ్ మార్పులు అధికారికంగా వెలువడ్డాయి. జడేజా లీగ్ ఫీజు 18 కోట్ల నుంచి 14 కోట్లకు తగ్గించగా, శాంసన్ మాత్రం తన ప్రస్తుత ఫీజు అయిన 18 కోట్లకే సిఎస్కే తరపున ఆడనున్నాడు. ట్రేడ్ ఒప్పందం ప్రకారం అతని లీగ్ ఫీజు 18 కోట్ల నుంచి 14 కోట్లకు సవరించామని Rajasthan Royals captain, Team India wicket keeper batter అయిన సంజూ శాంసన్ ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ తరపున 18 కోట్ల ప్రస్తుత ఫీజుతోనే ప్రాతినిధ్యం వహించనున్నాడని బీసీసీఐ తెలిపింది. కరణ్ విషయానికి వస్తే అతను తన ప్రస్తుత 2.4 కోట్ల లీగ్ ఫీజుకే ఆడనున్నాడని అడ్వైజరీ పేర్కొంది. ఇక ట్రేడ్ వెనుక ఉన్న నిర్ణయంపై CSK managing director Kasi Viswanathan స్పందిస్తూ జడేజాను వదులుకోవడం చాలా కఠినమైన నిర్ణయమని, కానీ ఇది పరస్పర సమ్మతితోనే జరిగిందని తెలిపాడు. జడేజా సిఎస్కే విజయాల్లో కీలక పాత్ర పోషించిన ఆటగాడని, అతన్ని వదులుకోవడం అత్యంత కఠినమైన నిర్ణయాల్లో ఒకటిగా చెప్పుకొచ్చాడు. అయితే ఇది ఇరు వైపులా పరస్పర అంగీకారంతో తీసుకున్న నిర్ణయమని, జడేజాతో మాట్లాడినప్పుడు అతను కూడా దీనిని ఒప్పుకున్నట్లు వివరించాడు.